Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మన హాస్పిటల్లో వెళ్ళినప్పుడు మందుల చీటీ కోసం మందులు రాసిస్తూ ఉంటారు, మనకి అర్థమవ్వదు. మందుల చీటీ కూడా కోర్టులు ఏమంటున్నాయంటే మందుల చీటీ కూడా చదవగలిగేలాగా ఉండాలని చెప్తున్నాయి. ఎందుకంటే ఈ మందుల చీటీ విషయానికి వస్తే అది కూడా ఒక ప్రాథమిక హక్కే. అంటే జీవితానికి మరణానికి వ్యత్యాసం ఉంటుంది కాబట్టి ఆ మందుల చీటీ చదవగలేలాగా ఉండాలి అని ఇది ఒక ప్రాథమిక హక్కు అని చెప్పడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మన హాస్పిటల్ కత్కు మొక్కు బాటి రాసీసొర్ మంతోరు. రాసీసొర్ మత్కు వాని మన అర్థమేమో ఈ బాధ దానికి బాధ బాధ మొక్కు మనకు అర్థమేమో. అలాంటి ఇది కూడా ఆ మొక్కు కూడా చదవనాగా ఇత్కు మనకు అర్థమయ్యేలాగా మందవాలి. అది కూడా ప్రాథమిక హక్కు ఇందరికి ఇచ్చి కోర్టుకి ఇచ్చిందనమాట. ఇత్కు బారిత్కు జీవితానికి మరణానికి వ్యత్యాసం అంత కాబట్టి ఈ మందుల చీటీ విషయంలో కాబట్టి ఇది కూడా ప్రాథమిక హక్కు ఇందరికి ఇచ్చి కోర్టుకి ఇచ్చిందనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.